మనం ఏఐజీ హాస్పిటల్ ముందు నుంచి మాట్లాడుతున్నాం. సిపిఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి tammineni veerabhadram గారు వార్తలు వచ్చినాయి ఇటు అన్ని ఛానల్స్లో కూడా. ఆయన కొంచెం చాలా ఆందోళనకరంగా ఉందని, పరిస్థితి విషమంగా ఉందని, అదేవిధంగా వెంటిలేటర్స్ మీద వారు వైద్యం కొనసాగుతుందని ఏఐజీ హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి అన్ని ఛానల్స్లో వార్తలు వచ్చిన పేపర్లో కూడా వచ్చినాయి. ఏంటి వాళ్ళ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది, రికవర్ అవుతున్నారు. బీపీ నార్మల్గా వచ్చేసింది. చాలా తక్కువ మెడిసిన్తోని బీపీ నార్మల్ ఇదిలో నడుస్తూ ఉంది. అట్లాగే కిడ్నీ కానీ, హార్ట్ బీట్ రేట్ కానీ, ఈ షుగర్ కానీ, శాచురేషన్ కానీ ఇవన్నీ నార్మల్కి దగ్గరగా ఉన్నాయి. డాక్టర్లు ఆయన ఆరోగ్యం పట్ల ఇప్పుడే విడుదల చేసినటువంటి బులెటిన్ కానీ, అట్లాగే మా రాఘవులు గారు ఇతర నాయకత్వంతో మాట్లాడినటువంటి సందర్భంలో కానీ తప్పనిసరిగా రికవర్ అవుతారు, ఇబ్బంది ఏమీ లేదు. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకా మా డాక్టర్లు 24 గంటల నుంచి 48 గంటల వరకు పూర్తి స్థాయిగా మా బృందం పర్యవేక్షిస్తారు. ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అని చెప్పారు. అందుకని మేము ప్రజానీకానికి చేసే విజ్ఞప్తి ఏమిటి అని అంటే, tammineni veerabhadram గారి ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఆరోగ్యం స్థిరంగానే ఉంటుంది. ఆయన తిరిగి కోలుకుంటారు, తిరిగి ప్రజా జీవితంలోకి మళ్ళీ యథావిధిగా వస్తారు అని చెప్పేసి అనేది మేము ఆశిస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. డాక్టర్ల బృందం కూడా అట్లాంటి విశ్వాసంతో ఉన్నారు.
అంటే ఇప్పుడు ఆయన ప్రమాద పరిస్థితుల నుంచి బయటపడ్డట్టు అంటారా?
ప్రమాద పరిస్థితుల నుంచి బయటపడ్డట్టుగానే డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే వచ్చినటువంటి ప్రాబ్లంని రికవరీ కావడానికి అవసరమైనటువంటి వైద్యం చేయాలి కాబట్టి అది వెంటిలేషన్తో కొంత చేసే వైద్యం ఉంది. డాక్టర్లు చెప్పిన దాంట్లో కూడా ఆ వెంటిలేషన్ని ఎప్పుడు తీసేయాలి అని చెప్పేసి అనేది కూడా మేము నిర్ణయించబోతా ఉన్నాము అనే విషయం చెప్పారు. అందువల్ల ఇబ్బంది ఏమీ లేదు.
అంటే ఆయన నిజంగా ఆయన ఊపిరితిత్తి, గుండె, కిడ్నీస్ కొంచెం ప్రాబ్లం అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. వాటి అవన్నీ కూడా ఆ మెడిసిన్స్కి రెస్పాండ్ అవుతున్నాయా?
కంప్లీట్గా రెస్పాండ్ అవుతా ఉంది. ఆయన బాడీ మెడిసిన్స్కి రెస్పాండ్ అవుతా ఉంది. మినిమము మెడిసిన్స్తోని వచ్చినప్పటికంటే ఇప్పటికీ ఆరోగ్య పరిస్థితి మెరుగైంది. మినిమం మెడిసిన్తోని బీపీ మెయింటైన్ అవుతా ఉంది, అంటే నార్మల్ బీపీ మెయింటైన్ అవుతా ఉంది. ఇది డాక్టర్లు చెప్పినటువంటి మాట. వాస్తవంగా మనం పరిస్థితి చూసినా కూడా అట్లా రికవర్ అవుతా ఉన్నటువంటి విషయం అర్థమవుతా ఉంది. అందువలన ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి అనేది మేము తెలియజేస్తా ఉన్నాం.
సిపిఎం రాష్ట్ర నాయకులందరూ కూడా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇంచుమించుగా అందరూ ఇంచుమించుగా ఉన్నారు. పోతిన సుదర్శన్, వీరయ్య గారు, అట్లాగే ప్రభాకర్, జూలకంటి రంగారెడ్డి, చాలా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదే రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా ఒక హాస్పిటల్కి వచ్చి ఉన్నారు. చాలామంది జిల్లా నుంచి కూడా పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ఈ హాస్పిటల్కి వచ్చి తమ్మినేని గారు ఆరోగ్యం గురించి తెలిసే ప్రయత్నం చేస్తున్నారు. అదే సందర్భంలో సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రావుల్ గారు కూడా ఈ హాస్పిటల్కి వచ్చి డాక్టర్ని కలవడం, ఆయన తమ్మినేని గారు చూడడం, డాక్టర్ని కలవడం, అలాగే డాక్టర్ కలిసి ఆయన ఆరోగ్య విషయాలను తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకి, వారి భార్యని కానీ, తమ్మినేని గారి భార్యని కానీ, కుమారుని కానీ కలిసి వారి ఆరోగ్యం గురించి చర్చించడం, విషయాలు చర్చించడం, వారి ధైర్యం చెప్పడం జరిగింది. అంతకుముందు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా వచ్చి రావడం జరిగింది. ఏమైనప్పటికీ కొద్ది నిమిషాల క్రితం ఏదైతే బులెటిన్, హెల్త్ బులెటిన్ ఆ హాస్పిటల్ యాజమాన్యం రిలీజ్ చేసిందో దాని ప్రకారం ఆయన ఆరోగ్య పరిస్థితి స్టేబుల్గా ఉంది. కనీసం మందులతోటే బీపీ నార్మల్గా వస్తుంది, మందులు రెస్పాండ్ అవుతున్నారు, శరీరావయవాలు కూడా రెస్పాండ్ అవుతున్నాయి. ఆయన ఒక 24 నుంచి 48 గంటల వరకు కొంచెం క్రూషియల్ పీరియడ్ ఉంటుంది. తర్వాత ఆయన కోలుకుంటారు. అదేవిధంగా ఈ డాక్టర్ల బృందానికి వైద్యం చేసే డాక్టర్ బృందం ఏమని చెప్తుందంటే, వీలైన త్వరగా వెంటిలేటర్ తీయడానికి ఏ విధంగా చేయాలని దాని గురించి ఆయన మానిటరింగ్ జరుగుతుంది. ఆయన త్వరగా కోలుకుంటారని చెప్పేసి, సాధారణ స్థితికి వస్తారని చెప్పేసి డాక్టర్లు ఆయన వివరించడం జరిగింది. ఏమైనప్పటికీ tammineni veerabhadram గారు త్వరగా ఆయన కోలుకోవాలని చెప్పేసి కాంక్షిస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.